నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులకు ఆత్మీయ అభినందన. శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయంలో డిఎస్సి 2025లో ఉపాధ్యాయులుగా ఎంపికైన వారికి ఆత్మీయ అభినందన పూర్వక సత్కారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆలయ ధర్మకర్త కొడవలూరు దామోదర్ రెడ్డి చేతుల మీదుగా నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులను సత్కరించారు. సందర్భంగా దామోదర్ రెడ్డి మాట్లాడుతూ తల్లి తండ్రి తర్వాత స్థానం గురువుదని, సమాజాన్ని తీర్చిదిద్దే గురుతర బాధ్యత కలిగిన ఉపాధ్యాయ వృత్తిలోకి ప్రవేశించడం చాలా సంతోషకరమైన విషయమని, సమాజానికి దిక్సూచిగా మార్గనిర్దేశకులుగా విద్యార్థులను ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దే అరుదైన అవకాశం ఉపాధ్యాయులకు ఉన్నదని, అటువంటి అత్యుత్తమమైన ఉపాధ్యాయ విజ్ఞాన బోధనను కలిగించాలన్నారు. కార్యక్రమంలో శ్రీ రామసేవ అధ్యక్ష కార్యదర్శులు కొడవలూరు హరీష్ రెడ్డి, పోలిపాటి శివకుమార్, వంశీశేఖర్, వినయ్ మోహన్, రాజేష్, సంస్థ ప్రతినిధులు కోన సాయిబాబు, దీవి అనంతాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
మా శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ మరియు శ్రీరామసేన అందరి తరపున వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
చాలా సంతోషం. ఈ కార్యక్రమం పవిత్ర కార్యక్రమంగా భావిస్తాను. కారణం, మీ మేధో సంపత్తితో పోటీ పరీక్షల్లో నెగ్గి ఒక పరమ పవిత్రమైనటువంటి ఒక వృత్తిని నిర్వహించేదానికి సిద్ధపడి దాంట్లో అర్హత సాధించి ఇటీవల ఈ మండలంలో ఈ మండల వాస్తవులైనటువంటి వ్యక్తులు ఈ ఉపాధ్యాయ వృత్తికి ఎంపికైనటువంటి వాళ్లకు సన్మానం చేసే కార్యక్రమాన్ని తలపెట్టాను. కోట మండలంలో కూడా చేశాం. వాకాడికి సంబంధించి మన గ్రామంలో చేస్తామంటే చాలా సంతోషించాం. కారణం, ఉపాధ్యాయ వృత్తి అనేటువంటిది ఒక పరమ పవిత్రమైనటువంటి వృత్తి అంటారు, నోబెల్ ప్రొఫెషన్. కొన్నిటికి త్యాగం చేస్తే, కొన్నిటిని ఆశించకుంటే ఇటువంటి గొప్ప వృత్తి, ఈ వృత్తిలో పొందేటువంటి అనుభూతి, ఈ వృత్తిలో పొందేటువంటి ఆనందం ఇంకా వేరే వృత్తుల్లో పొందలేరనేటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తిని నేను. కారణం, ఈ సమాజం యొక్క బాగును కోరుతూ ఈ సమాజాన్ని నిర్దేశించేటువంటి భావి పౌరులను తయారు చేసి వారికి దశను దిశను నిర్దేశించేటువంటి ఈ ఉపాధ్యాయ వృత్తికి భారత సమాజం ఎంత గుర్తింపు ఇచ్చిందంటే.
శతమానో భవతి శతమానం శతమేశ్వరం భవతి శతం శతం దీర్ఘమాయుః.
మనం అందరం పిలుచుకోండి, అందరం పిలుచుకోండి.
సో చిన్నప్పటి నుంచి కూడా ఒక ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని, ప్రభుత్వ కళాశాలలో చదువుకొని, నాకు మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలోనే ఒక ఉపాధ్యాయునిగా జాయిన్ అవ్వాలనేటువంటి కోరిక అయితే నాకు చిన్నప్పటి నుంచి ఉండేది. అది ఈ డిఎస్సి 2025లో నాకు చాలా ఆనందదాయకం అనిపించింది. ఈ
ఏంటంటే ఈ డిఎస్సిలో మా మిసెస్ మేము ఇద్దరం ఒకేసారి జాబ్ కొట్టడం అనేది చాలా సంతోషం. ఈ జిల్లాలోనే మేమిద్దరమే అయి ఉండొచ్చు బహుశా, ఎవరికాడి కాల ఒకే ఫ్యామిలీలో ఇద్దరు రావడం అనేది దేవుని ఇచ్చినటువంటి వరం మాకు. నా కోరిక ఏంటంటే ఈ తీర ప్రాంతంలోనే వర్క్ చేయాలని. ఎప్పటి నుంచో 2014లో నాకు మిస్ అయింది.
చేశాను. ఒక 2 నెలలు లీవ్ పెట్టుకొని నేను కూడా డిఎస్సి ప్రిపేర్ అవటం వల్ల నాకు ఈ 2025లో జాబ్ అనేది సాధించగలిగాను. అయితే ఒకేసారి ఇద్దరికి రావటం అనేది మా ఇంట్లో చాలా ఆనందాన్ని కలగజేసింది.
45 డేస్ మాకు టైం ఇచ్చారండి. ఈ 45 డేస్లోనే నేను ప్రిపేర్ అయ్యి మరలా నాకు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ టీచర్గా నేను రిక్రూట్ అవ్వడం జరిగింది. కోట జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్లో ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నానండి. దానికోసం నేను చాలా అదృష్టమే అనుకోవాలి, చాలా దగ్గరగా వచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే సార్ చెప్పారు ఈరోజు, రెడ్డి గారు చెప్పారు మాటలు నిజంగా చాలా స్ఫూర్తిదాయకం. మేము నిజంగా ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నా మాకు ఈ రోజు మీరు ఉపాధ్యాయులుగా చాలా విషయాలు మీరు తెలియజేశారండి. నిజంగా మాకు మీరు గురువులాగా మాట్లాడారు, అందుని బట్టి చాలా సంతోషం. మేము నేర్చుకోవాల్సిన మెలకువలు, మా వృత్తికి ఉన్న సార్కు ఉన్న యొక్క మంచి అభిప్రాయాన్ని మాటల్లో తెలియజేశారు. దాన్ని బట్టి చాలా సంతోషంగా ఉంది సార్. ఇలాంటి వృత్తిని మీరు ఈ రీతిగా ఎంకరేజ్ చేసినందుకు, మా వృత్తి పట్ల మీకున్న ఇంత మంచి అభిప్రాయాన్ని బట్టి నాకు చాలా సంతోషంగా.
వాకాడు మండలం. 10th వరకు నేను గవర్నమెంట్ స్కూల్లో చదివాను. 10thలో మంచి ర్యాంక్ రావడం వల్ల నాకు ఇంటర్ కలెక్టర్ ద్వారా నేను శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో జాయిన్ అయ్యాను. తర్వాత డిగ్రీ పీజీ డిఆర్డబ్ల్యూ గూడూరులో చదివాను. బీఈడి నెల్లూరులో చదివాను. ఇలా ఆల్మోస్ట్ గూడూరు నెల్లూరులోనే ఎక్కువ ఉన్నాను. సో ఇప్పుడు వచ్చిన డిఎస్సి ర్యాంక్ థర్డ్ అవ్వడం వల్ల నేను గవర్నమెంట్ స్కూల్ని సెలెక్ట్ అయ్యాను. సో ఫ్యూచర్లో మా మండలానికి రావాలంటే నాకు ఒకటే వాకాడు మండలంకి ఛాన్స్ ఉంది, ఇంకెక్కడా లేదు. ఇంకా వాకాడు మండలంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్ మాత్రమే ఎలిజిబుల్.